ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వతి నమః. అందరికీ నమస్కారం. మనం ఈ వీడియోలో రాబోతున్న మాసంలో గ్రహగమన గతులు ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ఫలితాలను ఇవ్వబోతున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి, ఏ పరిహారాలు పాటించాలి వివరంగా తెలుసుకుందాం. మాసారంభంలో గ్రహస్థితిని పరిశీలిస్తే గనక
ఆగస్టు మాసంలో Makara Rashi వారికి ద్వితీయంలో స్వక్షేత్రంలో రాశ్యాధిపతి శని, తృతీయంలో రాహువు, పంచమంలో గురుభగవానుడు కుజుడు, సప్తమంలో సూర్యభగవానుడు, అష్టమంలో బుధశుక్రులు, నవంలో కేతువు సంచారం సాగిస్తున్నారు. ఈ సంచారంలో రాహువు, గురువు, శుక్రుడు, బుధుడు యోగదాయక ఫలితాలనిస్తారు ఈ రాశి వారికి. ఇక ఈ మాసము 11వ తేదీన వక్రించిన బుధుడు కర్కాటక రాశిలోకి ప్రవేశిస్తున్నాడు. ఈ నెల 17వ తేదీన సూర్య భగవానుడు సింహ సంక్రమణం చేస్తున్నాడు. 20వ తేదీన శుక్రుడు కన్యారాశిలోకి, 26వ తేదీన కుజుడు మిథున రాశిలోకి ప్రవేశిస్తున్నారు. ఈ రాశి మార్పులో కుజ సంచారము, శుక్ర సంచారము అనుకూల యోగాలను ఇస్తున్నవి ఈ Makara Rashi వారికి. మరి ఈ రాశి వారికి ఆరోగ్యం ఎలా ఉండబోతుంది పరిశీలిస్తే గనక ఆరోగ్యం భాస్కరాదిచ్చేతని సూర్యభగవాని సంచారము ఈ రాశి వారికి సప్తమ అష్టమ స్థానంలో సాగుతుంది ఈ మాసము. కానీ ఇది అనుకూల సంచారం కాదు. కాబట్టి ఈ రాశి వారు ఆరోగ్యపరంగా తగిన జాగ్రత్తలు వహించాలి. ఆరోగ్య నియమాలు, ఆహార నియమాలు పాటిస్తూ యోగా ధ్యానం చేయడం వల్ల మీకు మేలు చేకూరుతుంది. అయినా కూడా ఇతర గ్రహాల అనుకూలత బాగుండడంతో ఈ రాశి వారికి దాదాపుగా ఈ మాసము ఆరోగ్యం బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు మినహా పెద్దగా ఇబ్బంది లేదు. ఇక ఆర్థిక పరంగా ఈ రాశివారు మెరుగైన ఫలితాలు అందుకుంటారు. వృత్తి వ్యాపారాల్లో రాణిస్తారు. ధనకారకుడైన గురువు లాభస్థానాన్ని వీక్షించడంతో మీ ఆదాయ మార్గాలు పెరుగుతాయి. ఆదాయం కూడా పెరుగుతుంది. ధనలాభం కలుగుతుంది. భూమి భవనాల మూలకంగా లాభం కలుగుతుంది. మీకు వాహన యోగం ఉన్నది. బండి కానీ కారు కానీ కొనాలి అని ఆలోచిస్తుంటే కనుక ఇప్పుడు మీ ప్రయత్నాలు సానుకూలపడతాయి, కొనగలుగుతారు. ఇక కుటుంబ పరంగా ఈ రాశి వారికి బాగుంటుంది. కుటుంబంలో శుభకార్యాలు చేస్తారు. భార్యాభర్తల మధ్య చిన్న చిన్న సమస్యలుంటాయి, అభిప్రాయ భేదాలుంటాయి. అయితే ఒకరేమైనా అన్నప్పుడు మరొకరు మౌనేన కలహం నాస్తి అని అప్పటికి మౌనం వహించండి. పరిస్థితి సర్దుబాటు అవుతుంది. వివాదాలకు పోతే చిలికి చిలికి గాలివాన అవుతుంది.
కాస్త ఓపికగా ఉండడం మీకు మేలు చేస్తుంది. ఇక వివాహ ప్రయత్నాలు చేసేవారికి అనుకున్న దానికన్నా మంచి సంబంధం కుదురుతుంది. మీ సంతానం విద్యాపరంగా, ఉద్యోగపరంగా మంచి అభివృద్ధిని సాధిస్తారు. మీకు ఆనందం కలిగిస్తారు. ఎవరైతే సంతానం కోసం ప్రయత్నాలు చేస్తున్నారో మీ ప్రయత్నాలు కూడా ఫలించే అవకాశాలున్నాయి. అయితే మీరు మీ సంతానం చదువు, ఆరోగ్యము, ఇతరత్ర విషయాల్లో జాగ్రత్త వహించడం కూడా అవసరం. మీరు మీ బంధుమిత్రులతో సంతోషంగా గడుపుతారు. దైవ కార్యాలలో, పుణ్యకార్యాలలో పాల్గొంటారు. ఇతరులకు మీ సహాయ సహకారాలు అందజేస్తారు. మీ కష్టాలు తొలగి కోరికలు ఈడేరుతాయి. మీకు స్త్రీ మూలక సుఖ సంతోషాలుంటాయి. నూతనోత్తేజంతో, ఆత్మవిశ్వాసంతో పనులు చేస్తారు. లాభకరమైనటువంటి దూర ప్రయాణాలు చేస్తారు. సంఘంలో మంచి విలువ, గౌరవము లభిస్తాయి. ఉద్యోగస్తులకు పదోన్నతులుంటాయి. నిరుద్యోగులకు ఉద్యోగం లభించే అవకాశాలున్నాయి. వ్యాపారస్తులకు వ్యాపారము 3 పువ్వులు 6 కాయలుగా వర్ధిల్లుతుంది. స్త్రీలకు విలువైన వస్త్రాభరణ ప్రాప్తి ఉంటుంది. కుటుంబంలో మీ మాట చెల్లుబాటు అవుతుంది. కళాకారులకు అవకాశాలు, ఆదరణ పెరుగుతాయి. విద్యార్థులకు మంచి అవకాశాలు లభిస్తాయి. విద్యాపరంగా చక్కగా రాణిస్తారు. మంచి మార్కులు, ర్యాంకులు సాధించి అవకాశాలు అందిపుచ్చుకుంటారు. ఇక అనుకూలంగా లేని గ్రహాలు ఏ ఫలితాలు ఇస్తున్నాయి, ఏ జాగ్రత్తలు తీసుకోవాలి ఇప్పుడు చూద్దాం. మీకు ప్రయాణాలలో నష్టం కలగవచ్చు. ఆ పరంగా ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. అదేవిధంగా మీ శత్రువులను ఒక కంట కనిపెట్టి ఉండండి. అనవసరంగా ఇతరులతో విరోధాలు వచ్చే అవకాశం ఉన్నందున మీరు మీ మాట తీరులో కానీ వ్యవహారంలో కానీ లౌక్యంగా ఉండండి. చిరునవ్వుతో మాట్లాడండి. పాప కార్యాసక్తి ఉంటుంది. ఆ పరంగా మీ మనస్సును దృఢంగా నిగ్రహించుకోండి. అనారోగ్యం కలిగే అవకాశాలు ఉన్నందున ఆరోగ్యం పట్ల జాగ్రత్త వహించండి. ఇక ఈ రాశివారు చేయవలసిన పరిహారాలు ఏమిటో చూద్దాం. ఈ రాశివారు ఏలినాటి శని చివరి భాగంలో ఉన్నారు. మీరు కలవు వెంకటనాయక అని ప్రతిరోజు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించండి. శ్రీ వెంకటేశ్వర వజ్రకవచ స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. సుబ్రహ్మణ్య స్వామి స్తోత్రం పారాయణ చేయండి లేదా వినండి. ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేయడము, ఆదిత్య హృదయం పారాయణ చేయడము లేదా వినడం వల్ల మీకు ఆరోగ్యపరంగా మేలు చేకూరుతుంది. పేదవారికి, వృద్ధులకు, వికలాంగులకు మీకు చేతనైన సహాయం చేయండి. ఇవి ఆగస్టు మాసంలో మకర రాశి వారి ఫలితాలు. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ బంధుమిత్రులకు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. జై శ్రీమన్నారాయణ. స్వస్తి.